హలో అండి అందరికీ. ఈరోజు అయితే దొండకాయ మసాలా కర్రీ ఎలా చేసేయాలో చూడండి, చాలా బాగుంటుందండి. ముందుగా దొండకాయలు అయితే తీసుకున్నాము. దొండకాయనైతే ఇలా అయితే కట్ చేసుకోవాలండి. ఒక దొండకాయలను ఇలా 4 are 5 పార్ట్స్గా అయితే కట్ చేసుకోవాలి. ఒకటి కట్ చేసుకొని చూపించాను కదండి. ఇవన్నీ అయితే నేనైతే అలాగే కట్ చేసుకున్నాను చూడండి. ఇవన్నీ కట్ చేసుకొని అయితే పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఇది దొండకాయ మసాలా కర్రీ కదండి. దీనికోసం అయితే మనమైతే మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా కోసము ఒక మిక్సీ జార్లో ఒక మీడియం సైజ్ ఆనియన్, ఇంకా ఇవైతే వెల్లుల్లి రెబ్బలండి. ఒక వెల్లిపాయనైతే తీసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు ఇందులో వేసేసుకోండి. కొంచెం జీలకర్ర వేసుకున్న తర్వాత ఇప్పుడైతే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఇంకా ఇందులో మీ టేస్ట్కి సరిపడినంత కారం అయితే వేసుకోవాలండి. కారం కూడా వేసుకొని వీటన్నింటిని అయితే మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఇప్పుడైతే నేనైతే మిక్సీ పట్టి చూపిస్తాను చూడండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని అయితే పక్కకు పెట్టేసుకోండి. దీన్ని పక్కకు పెట్టుకున్న తర్వాత మనం ముందుగా దొండకాయలను అయితే కట్ చేసుకున్నాం కదండి 4 are 5 పార్ట్స్గా. అందులో అయితే ఈ స్టఫింగ్ అయితే పెట్టుకోవాలండి. చూడండి, ఒక దొండకాయలో పెట్టుకొని అయితే చూపిస్తున్నాను. మనం ఆల్రెడీ పార్ట్స్గా కట్ చేసాం కదండి, అంతే అండి. దాన్ని అలా ఇలా ఫ్లవర్ లాగా విప్పి అందులో అయితే పెట్టేసుకోవడమే ఈ స్టఫింగ్ అనేది. ఒక దాంట్లో పెట్టేసుకున్నాను కదా, మిగిలిన దొండకాయలన్నింటిలో కూడా అలానే పెట్టేసుకోవాలండి ఈ స్టఫింగ్ అనేది. చూడండి, దొండకాయలన్నింటిలో అయితే పెట్టేసుకున్నాను. ఇవన్నీ పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడైతే స్టవ్ పై అయితే కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోండి. ఆవాలు ఇంకా జీలకర్ర అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ముందుగా దొండకాయలో మసాలా పెట్టి పక్కకు పెట్టుకున్నాం కదండి, అవైతే ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఆర్ సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవైతే మొత్తం పచ్చివాసన అనేది పోవాలండి. అప్పటి వరకు వీటిని అయితే నూనెలో అయితే ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే అయితే కొంచెం పచ్చి పచ్చిగా స్మెల్ వస్తుందండి. మీ దొండకాయ కర్రీ కాదు కదా, మసాలా కర్రీ కాబట్టి కొంచెం అయితే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, దొండకాయలు అయితే కొద్దిగా ఫ్రై అయితే అయిపోయాయి కదా, మగ్గినాయి కదండి. ఇప్పుడైతే మనం ముందుగా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అదైతే ఇంకా కొంచెం ఉంది కదా, అది కూడా ఇందులో అయితే వేసేసుకోవాలి. అది కూడా వేసేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలండి దాన్ని కూడా. లేకపోతే ఉల్లిపాయలు వెల్లుల్లి అయితే వేసాం కదా, కొంచెం స్మెల్ వస్తుంది, పచ్చి పచ్చి స్మెల్ వస్తుంది కాబట్టి దాన్ని కూడా మంచిగా నూనెలో అయితే ఇలా మగ్గించుకోవాలండి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడైతే ఇందులోకి అయితే కొంచెం మూత పెట్టి అయితే ఒక్క 2 నిమిషాలు అయితే మగ్గించుకోండి. ఇంకా కొంచెం మగ్గనట్టు అనిపించింది నాకు, అందుకే మళ్ళీ అయితే మూత పెట్టుకున్నానండి. మళ్ళీ మూత పెట్టుకొని అయితే మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. దొండకాయ కర్రీ కన్నా ఈ కర్రీ ఇలా చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే ఇందులో అయితే వాటర్ వేసేసుకోండి. కొన్ని వాటర్ వేసేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి. ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి, మీడియం ఫ్లేమ్లో ఆర్ లో ఫ్లేమ్లో. మూత తీసి చూపిస్తాను చూడండి. ఈడ ఆయిల్ అయితే సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ దొండకాయ మసాలా కర్రీ అయితే రెడీ. చివరగా కొంచెం ధనియా పౌడర్ అయితే వేసుకోవాలి. ధనియా పౌడర్ వేసుకొని ఒక నిమిషం అయినాక అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన దొండకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఓకే అండి, ప్లీజ్ అండి, వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంకా ఇలాంటి వీడియోస్ కోసము తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని అంతే అండి, కొత్తిమీరతో సర్వ్ చేసేసుకోండి. అయిపోయింది. సింపుల్ అండి, చాలా ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుందండి. దొండకాయలు కోసే పనే ఉండదు, త్వర త్వరగా అయిపోతుంది. దొండకాయలు కోయాలంటే చాలా చిరాగ్గా వస్తుంది కదా, ఇలా అయితే చేసి చూడండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.